Hello everyone, welcome back to Indonesia muchatlu. ఇవాళ మేము ఇండియన్ రెస్టారెంట్కి వెళ్తున్నామని మా పిల్లలైతే ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఫైనల్గా రెస్టారెంట్కి అయితే వచ్చాము. నేనైతే తిన్నాక వీడియో తీసానండి, ఏమనుకోకండి. ఇదైతే మన ఇండియన్స్ వాళ్ళదే అండి రెస్టారెంటు. అయితే వర్క్ చేసేది మాత్రం, ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేది మాత్రం ఇండోనేషియన్సే. మనం రాగానే అక్కడ నమస్తే అని ఉందండి. తర్వాత మేము రాగానే హిందీ సాంగ్ అయితే పెట్టారు, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అయితే మేము నైట్ కూరగాయల మార్కెట్కి అయితే వచ్చాము. ఈ బామ్మని మేము కొబ్బరి పొడి అడిగాము. కొబ్బరి మిషన్లో వేసి పొడి చేస్తుంది. అంతలోకి ఈమె స్టోరీ కనుక్కున్నాము. ఏంటి బామ్మ ఇప్పుడు కూడా పని ఇంత పని అవసరమా అంటే, ఆమెకి ముగ్గురు కొడుకులు అనమాట. ఆమెకి 85 సంవత్సరాలు. వాళ్ళు ఫుల్ సెటిల్డ్ అండి. కానీ ఎందుకు చేస్తున్నావంటే టైం పాస్ ప్లస్ ఆదాయం కూడా ఉంటుంది కదమ్మా అంది. చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. మీకు కూడా ఇన్స్పిరేషన్గా అనిపిస్తే ఈ బామ్మకు ఒక లైక్ కొట్టండి. Thank you for watching.